Hi, this is Racha Rajashekhar, welcome to my channel. మన మొబైల్లో Phonepe లో ఆటో పే యాక్టివేట్ అయినట్లయితే దానివల్ల మనం కొన్ని ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ ఆటో పే వల్ల లాభాలు తక్కువ కానీ నష్టాలు అయితే చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్కి మన దగ్గరికి ఎవరైనా రీఛార్జ్ చేయమని, లేకపోతే ఎలక్ట్రిసిటీ బిల్ కట్టమని, post paid bill, prepaid bill, D T H recharge అని చేయగా, మా దగ్గర ఫోన్పే లేదు, మీరు మా బిల్ పేమెంట్ మీ ఫోన్పే నుంచి చేయమని అడుగుతుంటారు. మనం పాపంలే అని మన మొబైల్ నుండి ఫోన్పే నుండి మనం బిల్ పేమెంట్ చేస్తాం. చేసిన తర్వాత ఆ బిల్ పేమెంట్ అనేది ఫోన్పేలో ఆటో పేలో ఉండిపోద్ది. అలా ఉండడం వల్ల మనకు తెలియకుండానే ఆటోమేటిక్గా ఆ బిల్ పేమెంట్ అనేది, ఆ బిల్ సైకిల్ అనేది నెక్స్ట్ మంత్లో అదే టైంలో మళ్ళీ బిల్ పేమెంట్ అవ్వడం జరుగుతుంటుంది. అది మనం చూసుకోం. అలా చూసుకోకపోవడం వల్ల మనం ఏదైతే బిల్స్ పే చేస్తూ ఉంటామో, రీఛార్జ్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ బిల్ కావచ్చు, అదర్ బిల్స్ ఏదైనా మనం ఆటోమేటిక్గా ఫోన్పేలో ఆటో పేలో ఆ బిల్స్ అనేది పడుతూ ఉంటాయి. అలా పడడం వల్ల, అలా యాక్టివేట్ అవ్వడం వల్ల నెక్స్ట్ మంత్ బిల్ సైకిల్లో ఆటోమేటిక్గా మన ఫోన్పే నుండి మనీ డెబిట్ అవుతూ ఉంటాయి మనకు తెలియకుండానే. మీ మొబైల్లో కూడా అలా జరుగుతుందో ఒకసారి చెక్ చేసుకోండి. ఆటోపేలోకి వెళ్ళి ఖచ్చితంగా యాక్టివ్లో ఉన్న ఆటోపే లిస్ట్ మొత్తం మీరు చెక్ చేసుకొని వాటిని డియాక్టివేట్ చేయండి. చేయకపోతే బిల్ సైకిల్లో ఆటోమేటిక్గా మీ ఫోన్పే నుండి మనీ అయితే డెబిట్ అవ్వడం జరుగుతుంది, ఆ బిల్స్ అనేది పే అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో మనం ఫోన్పేలో ఆటోపేలో ఉన్న బిల్ పేమెంట్స్ అనేది ఆటోమేటిక్గా ఏమైనా యాక్టివేట్లో ఉంటే వాటిని మనం ఎలా డియాక్టివేట్ చేసుకోవాలనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియో తెలుసుకుందాం. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
Phonepe లో ఆటోపేని డియాక్టివేట్ చేయాలంటే ఫస్ట్ మీరు మీ యొక్క ఫోన్పేని ఓపెన్ చేయండి. ఫోన్పే ఇలా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. హోమ్ పేజ్ ఇక్కడ ప్రొఫైల్ సింబల్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. ప్రొఫైల్ అండ్ పేమెంట్స్ అని పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. పైకి స్క్రోల్ చేయండి. ఆటో పే అని ఉంది కదా, ఈ ఆప్షన్ని ఓపెన్ చేయండి. My auto face అని ఈ పేజ్ ఇలా ఓపెన్ అవుతుందండి. Southern Power Distribution Company of Telangana Limited అని ఒక ఆటో పే అయితే మనకు కనబడుతుంది. మీ మొబైల్లో కూడా ఈ ఆటో పే ఆప్షన్ మీరు ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తాయి. ఒకవేళ మీ ఇక్కడ ఇలా కనిపించిందంటే ఖచ్చితంగా ఇది ఆటో పేలో యాక్టివేట్లో ఉందని అర్థం అండి. అయితే మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు సౌతర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. చేస్తే ఈ పేజ్ మీకు ఇలా ఓపెన్ అవుతుంది. పైకి స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేసినట్లయితే మీ కింద డిలీట్ ఆటో పే అని ఉంది కదా, ఈ ఆప్షన్ని క్లిక్ చేయండి. డిలీట్ ఆటో పేని మీరు క్లిక్ చేస్తే delete auto pay, are you sure you want to delete auto pay అని మీకు పడడం జరుగుద్ది. కన్ఫామ్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. Auto pay remove in progress అని మీకు ఇలా పడుద్ది. ఆటో పే రిమూవ్డ్ సక్సెస్ఫుల్లీ అని మీకు ఇలా పడడం జరుగుతుంది. Auto pay has been cancelled అని బ్యాక్ ఆప్షన్ని క్లిక్ చేయండి. Auto pay has been cancelled, ఇక్కడ రిమూవ్ అని ఉంది కదా, ఈ రిమూవ్ ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే ఇది మొత్తం కూడా రిమూవ్ అవ్వడం జరుగుద్ది. ఆటో పేస్లో ఇది ఆటో పే నుండి ఇది డిలీట్ అవ్వడం జరుగుతుంది.
రిమూవ్ అనే ఆప్షన్ మీరు క్లిక్ చేసినట్లయితే are you sure you want to remove this auto pay అని మీకు ఇలా పడడం జరుగుద్ది. కన్ఫామ్ ఉంది కదా, దీన్ని కన్ఫామ్ని క్లిక్ చేయండి. కన్ఫామ్ క్లిక్ చేయగానే మీకు మళ్ళీ బ్యాక్ రావడం జరుగుద్ది ఆటోమేటిక్గా. ప్రొఫైల్ అండ్ పేమెంట్స్ అని ఉంది కదా, ఈ పేజీలా బ్యాక్ రావడం జరుగుద్ది. మళ్ళీ మీరు బ్యాక్ వచ్చి ఫోన్పేని కూడా ఓపెన్ చేసి చెక్ చేసుకోవచ్చు. ఆటోపే డిలీట్ అయిందా లేదా చెక్ చేసుకోవాలంటే మళ్ళీ ఫోన్పేని ఓపెన్ చేయండి, ప్రొఫైల్ సింబల్ని క్లిక్ చేయండి, పైకి స్క్రోల్ చేయండి, ఆటోపే అనే ఆప్షన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే సౌతర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ నుండి మనం కట్టే అయితే పవర్ బిల్ ఉందో అదైతే రిమూవ్ చేసుకోవడం జరిగింది సక్సెస్ఫుల్గా. ఇలా రావడం జరుగుద్ది. ఒక పే ఒకవేళ ఆటో పే అనేది ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఇక్కడ కనిపిస్తుంది, దాన్ని మీరు రిమూవ్ చేసుకోండి. ఒకవేళ రిమూవ్ చేసుకోకపోతే ఆ బిల్ సైకిల్ ఆటోమేటిక్గా ఆ బిల్ పేమెంట్ అనేది మీ ఫోన్పే నుండి మీ యూపీఐ పిన్ మీరు ఎంటర్ చేయకున్నా కానీ ఆ బిల్ సైకిల్లో మనీ అనేది డెబిట్ అవ్వడం జరుగుద్ది. మీ రీఛార్జెస్ కావచ్చు, మీ యొక్క బిల్స్ ఏదైతే కడతారో మీ ఫోన్పే నుండి ఆటోమేటిక్గా ఆ మనీ అనేది డెబిట్ అవ్వడం జరుగుద్ది మీ పర్మిషన్ లేకుండానే. కాబట్టి మీకు తెలియకుండానే మీ యొక్క మనీ మీరు కోల్పోయే ప్రమాదం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆటో పేలో ఏదైతే ఆప్షన్స్ ఉన్నాయో, ఆటో పేలో ఏదైతే బిల్స్ ఏదైతే యాక్టివేట్ ఉన్నాయో అవన్నీ కూడా మీరు డిలీట్ చేసుకోండి, డియాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు అర్థమైంది కదండి. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.